Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే నేను మా ఫ్రెండ్ చాలా రోజుల తర్వాత కలుసుకున్నామండి. తను హైదరాబాద్ నుంచి వచ్చింది. మన family members YouTube family five hundred దాటినప్పుడు మనం కేక్ కటింగ్ చేసుకున్నాం కదండి. అలాగే తిను వచ్చేటప్పటికి తను అన్నది, నేను లేను కదా, నేను వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్ దాటాక మనం కేక్ కటింగ్ చేసుకుందాము అని అన్నదండి. తను అన్నట్టే టెన్ డేస్లోనే నాకు సిక్స్ హండ్రెడ్ దాటింది. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారండి మన ఫ్యామిలీ మెంబర్స్. అందువల్ల తను కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ పెట్టిందండి. తను వాళ్ళ అబ్బాయి, నేను, వర్షిని కూడా ఉంది కదండి. వర్షిని కూడా ఇంకా హాస్టల్కి వెళ్ళిపోద్ది కదా, ఇంకా అందుకని కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ పెట్టింది. ఇది కొత్తగా మా ఫ్రెండ్ పక్కన ఐస్ క్రీమ్ కేక్ అని చెప్పాడండి. వాళ్ళది ఐస్ క్రీమ్ స్టోర్ ఉంది. అందువల్ల తన దగ్గర నుంచి ఐస్ క్రీమ్ కేక్ తీసుకొచ్చాం. తన దగ్గర కేక్ మటుకు చాలా ఎక్సలెంట్గా ఉందండి. మన normal cool cake half K G మనకు ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మనకు తెలిసిన వాళ్ళ దాని మీద మనకు ఫైవ్ హండ్రెడ్కే వచ్చిందండి. కానీ ఐస్ క్రీమ్ కేక్ అయితే మటుకు ఎక్సలెంట్గా ఉందండి. ఇలాగే మా ఛానల్ని మీరు ఎంకరేజ్ చేస్తూ ఇంకా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తను మాట్లాడదాం అనుకున్నాం కానండి, వాయిస్ కొంచెం నాయిస్గా వచ్చింది. అందువల్ల మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా వర్షిని, తను, మౌర్య, మాధురి, నేను అయితే మటుకు బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా మా మౌర్య అయితే మటుకు అసలు నార్మల్గా అయితే కేక్ తిండు, కానీ దీన్ని అయితే మటుకు బాగా ఎంజాయ్ చేసాడండి. పైన ఐస్ క్రీమ్ తగులుతుంది కదా, తనకు ఐస్ క్రీమ్ ఇష్టం అన్నమాట మా మౌర్యకి. అందువల్ల నేను, మా మాధురి మా మౌర్యకి పెట్టడానికి ట్రై చేసాం. అది కాదంట, మా వర్షినియే తినాలంట. ఇంకా మా వర్షినిని అయితే ఉన్న రెండు రోజులు కూడా అస్సలు వదలలేదండి. ఇంకా వర్షిని అక్క వర్షిని అక్క అంటూనే తిరుగుతాడు. పాపం వర్షిని హాస్టల్కి దేబెట్టామంటే నిన్నైతే మటుకు బాగా ఫీల్ అయ్యాడండి. వర్షిని వర్షిని అని కలవరించాడు. వర్షినికి చూసారా, పెద్ద పీస్ కోసి వర్షిని ప్లేట్లో పెట్టి వర్షిని తినమంటున్నాడు. వర్షిని అక్కకి పెట్టలేదు అని అడుగుతున్నాడు. ఇంకా వర్షిని అక్కకి పెట్టాక కూడా వర్షిని తిన్నంత వరకు కంప్లీట్గా వదలలేదండి వర్షిని. వర్షిని ఏంటంటే అంత కూలింగు త్వరగా తినలేదండి. కానీ మౌర్య అయితే అస్సలు ఒప్పుకోలేదండి. తను ఇంకా వర్షిని అయితే నాకు తినిపించింది. మళ్ళీ ఇంటికి వచ్చాక బాగా తిన్నదండి వర్షిని. తను ఏంటంటే వెంట వెంటనే అంత కూలింగ్ తినలేదన్నమాట. కానీ నేను మా ఫ్రెండ్ మాధురి మటుకు బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా మాధురి వాళ్ళ ఆయన గారు మురళీబాబు గారు కూడా వీడియో కాల్లో మాతో మాట్లాడుతూ ఉన్నారండి. తను కూడా మాకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. మీరు ఇలా థౌజండ్ దాటాక కూడా ఇలా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని వీడియో కాల్లో చెప్తున్నారండి. అదేనండి, ఇగోండి మా మా మాధురి వాళ్ళ ఆయన గారు మురళీబాబు గారు చాలా మంచి అతనండి. ఇంక మా మాధురి నేను ఇంత బాగా కలిసి ఉన్నామంటే అతని కారణం వల్లే. ఏదైనా ఫ్రెండ్స్ అన్నది ఏదైనా మ్యారేజ్ అయ్యాక కలిసి ఉండాలంటే మటుకు మ్యా వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ అయితే మటుకు కంపల్సరీ ఉండాలండి. మా మురళీబాబు గారు అయితే మటుకు కాలేజీ లెక్చరరండి, చాలా బాగా చూసుకుంటారు మా మాధురిని. ఇంకా మా మౌర్య చూసారా, కేక్ మధ్యలో కేక్ కొయ్యక ముందే స్టార్ట్ చేస్తాడండి స్పూన్తోని. మళ్ళీ వాళ్ళ వర్షిణి అక్క కంటే స్పూన్ చిన్నదైపోయిందంట, పెద్ద స్పూన్ ఇచ్చాడు. మా మాకు తినమని పెట్టలేదండి, మా మౌర్య మా వర్షిణి అనండి, వాళ్ళిద్దరే తినాలంట. మాధురి ఏంచి ఇంకా శాంతి రాలేదు, పిల్లలు రాలేదని శాంతికి పిల్లలకి కూడా పీస్ ఇంటికి ఇచ్చిందండి. ఇంటికి పట్టుకెళ్ళి స్వాతి ఇంటి దగ్గర పిల్లలందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ట్యూషన్కి వెళ్ళిపోయారండి. తన్మయ్, వర్షిణి, మౌలిక వీళ్ళందరూ లేరు కదా అని వాళ్ళకి కూడా కేక్ ఇంటికి ఇచ్చిందండి. ఇంక ఇంటికి పట్టుకెళ్ళి మేము అందరం కూడా షాప్ దగ్గర బాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళందరికి కూడా గబగబా వేసి ఇచ్చాను, ఎందుకంటే మెల్ట్ అయిపోద్ది కదండి ఐస్ క్రీమ్ కేక్ కదా. మాకు ఈ ఐస్ క్రీమ్ కేక్కి ఇలా థర్మాకోల్ బాక్స్ రావడం వల్ల బాగా యూజ్ అయిందండి. ఫ్రిడ్జ్లో పెట్ట అవసరం లేకుండానే థర్మాకోల్ బాక్స్లో పెట్ట పెట్టడం వల్ల కూలింగ్ అయితే చాలాసేపు ఉందండి. అసలు మేమైతే మటు కేక్ని చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అసలు మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుందండి ఐస్ క్రీమ్ కేకు. అందులో ఇది బ్లాక్ ఫారెస్ట్ అవడం వల్ల చాలా టేస్టీగా ఉందండి చాక్లెట్ ఫ్లేవర్తోని. ఇంక ఇందులో కూడా ఫ్లేవర్స్ మనకు నచ్చిన ఫ్లేవర్స్ చాలా ఉన్నాయండి. ఇంకా నేను మా డాక్టర్ గారు అమ్మాయి మార్నింగ్ అయితే మటుకు బిర్యానీ అది కూడా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఇంక ఈవినింగ్ అయితే ఇలా కేక్ సెలబ్రేషన్తో మేము కంప్లీట్ చేసామండి. ఇంకా మా మాధురి వెళ్ళే వరకు మా మాధురికి నాకు రోజు పార్టీనండి. ఒకరోజు మంచూరియా, ఒకరోజు కచోరీ, ఒకరోజు ఏదో ఒకటి అలా బయటకు వెళ్తూనే ఉంటాం, షాపింగ్లకి వీటికి తిరుగుతూనే ఉంటాము. ఇంకా షాప్కి అయితే మటుకు ఫుల్ ఎగ్గొట్టేస్తానండి, శాంతి చూసుకుంటుంది షాప్ని. ఇంక మా మౌర్య చూసారా ఎంత క్యూట్గా అసలు ఎన్ని మాటలు మాట్లాడాడండి. పెడదామంటే అది పక్క నుంచి కొంచెం నాయిస్ ఎక్కువ ఉందండి సాంగ్స్ వల్ల, మళ్ళీ అది ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉంటుందో అని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీకు ఒకసారి మా మౌర్య రియల్ వాయిస్ పెడతాను చూడండి. అసలు ఆ కేక్ చూసారా, మధ్యలోంచి తినాలంట, పై లేయర్ తింటున్నాడండి. మళ్ళీ లేయర్కి లేయర్కి కేకు ఐస్ క్రీమ్ ఉంటుంది కదండి, అందువల్ల పై లేయర్ తింటున్నాడు. ఎంత క్యూట్గా తింటున్నాడు చూసారా. మా మౌర్య మటుకు చాలా యాక్టివ్గా ఉంటాడండి. అసలు ఎవరిని ఎత్తుకోమండు, ఎక్కువగా ఇబ్బంది పెట్టడండి. ఓన్లీ ఇంకా వాళ్ళ అమ్మతోనే ఆడుతూ ఉంటాడు. ఇంక మా వర్ష పిల్లలు ఎక్కువ ఇష్టం అండి, అంటే మా వర్షిని ఇంకా చిన్నపిల్లలు, అలాంటి చిన్నపిల్లలతో మటుకు బాగా ఆడతాడు. కానీ పిల్లడు అయితే మటుకు ఎంత బుద్ధిగా ఉంటాడండి. ఇంకా పెరట్లోకి ఇంట్లోకి మా డాక్టర్ గారు వాళ్ళకి మా మాధురి మా మౌర్య వాళ్ళు వచ్చారంటే మంచి హడావడిగా ఉంటుందండి. ఇంక ఇల్లు అంతా కూడా సందడి సందడిగా ఉంటుంది. ఇంకొక టూ డేస్లో వెళ్ళిపోతారండి. మాకు కూడా చాలా బాధగా ఉంది. ఈ మా మాధురి రావడానికి కారణం కూడా వేరే రీజన్ ఉందండి, అందువల్ల పాపం వచ్చింది. తను ఇంకా హౌస్ అది షిఫ్టింగ్ ఇవన్నీ అయ్యాయి కదండి, బాగా వీక్ అయిపోయింది. ఇంకొంచెం రెస్ట్ తీసుకుందామని వచ్చింది. ఈ లోపు వాళ్ళ అమ్మగారి తిథి ఉందండి పదిహేడో తారీఖున. ఆ కార్యక్రమం చూసుకొని ఇంకా నైట్కే బయలుదేరిపోతారంటండి. అందులో కొత్త ఇల్లు కదా, వాళ్ళకి ఇంకా కొంచెం సర్దుకోవాల్సిన సామాన్లు అవి ఉన్నాయండి. అసలు నేను వెళ్ళవలసింది వెళ్ళలేదు, తెలుసు కదండి. ఇంకా పిల్లలతోని యూట్యూబ్ ఇంక ఇవన్నిటితో షాపు అసలు కష్టమైపోతుందండి, ఎక్కడికి వెళ్ళడం అవ్వట్లేదు. మా మౌర్య అయితే మటుకు క్యూట్ క్యూట్గా ఆ స్పూన్తో మటుకు బాగా ఎంజాయ్ చేసాడండి ఐస్ క్రీము. వర్షిని మటుకు పక్కన ప్లేట్లో పెట్టాడు కదండి, ఆ పీస్ అంతా కూడా కంప్లీట్ చేసి కూర్చొని తిని తిని వరకు ఒప్పుకోలేదండి. అసలు కూర్చుంటావా కూర్చోవా, తింటావా తినవా అని మమ్మల్ని మాకు పీసెస్ అస్సలు ఇవ్వలేదండి. వాళ్ళిద్దరూ ఏంటో అదొక రకమైన బాండింగ్గా అయిపోయారు. పాపం వర్షిని హాస్టల్కి వెళ్ళాక మటుకు బాగా మిస్ అయ్యాడండి. అసలు మేమైతే ఒక ఫోటో తీసుకోలేకపోయామండి ఈ వీడియోకి. నేను ఇంకా కేక్ అయితే మటుకు నేను మా మాధురి బాగా ఎంజాయ్ చేసామండి. అసలు మా డాక్టర్ గారు అయితే కేకే తినరండి, అలాంటిది ఇది తిన్నారు, చాలా టేస్టీగా ఉందన్నారండి. ఇంక ఇంటికి తీసుకొచ్చాక పిల్లలందరికీ కూడా పెట్టాము. ఇంకా పిల్లలందరూ కూడా అప్పుడే ట్యూషన్ నుంచి వచ్చారన్నమాట. ఇంకా షాప్ దగ్గరే పిల్లలందరికీ కూడా పీసెస్ కింద కోసి పెట్టానండి. చూసారా మా ఇష్యూకి ఫాల్స్ పేపర్స్ ఉంటుంది కదండి, ఆ పేపర్ మీద పెట్టానమాట. ఇంకా ఇంటికి వెళ్ళి ప్లేట్లు తెచ్చేసరికి ఇది కరిగిపోద్దేమో అని త్వర త్వరగా పెట్టానండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends.